భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో దొడ్డి రామకృష్ణ, చిప్పా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సీతారామ తిరు కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజలందరూ పాల్గొని స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు. అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులైనారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ వారు భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. ఆలయ పూజారి గుడి యొక్క విశిష్టతను తెలియజేశారు.
బ్రాహ్మణేభ్యో వేద విద్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్వయోదేవతా ఏవ దేవతాః అయం ముహూర్తః.
ప్రక్షాళయం పాదో ప్రక్షాళయం నీళ్లు చూపించి వదిలిపెట్టండి. నీళ్లు చూపించి వదిలిపెట్టండమ్మా. మధ్య మధ్య వృక్షాలయం పాదో వృక్షాలయం శుద్ధాచమనీయం సమర్పయామి. తాంబూల సర్వోపచార పూజాం సమర్పయామి. దివ్యమంగళ నీరాజనం దర్శయామి.
హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి అధవ్యోసానీతి ఏకదా బ్రహ్మణోపహరతి.
ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి.
పాట పాడతారు, పాట. జై బోలో భక్తాంజనేయ స్వామికి జై. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర ఓ శంకరాల పైకి.
కృష్ణ జై బోలో రామచంద్ర భగవానుకి, భక్తాంజనేయ స్వామి వారికి. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ.
కలకాలము నిత్య కళ్యాణమమ్మ కళ్యాణమమ్మ కళ్యాణమమ్మ.
కళ్యాణమమ్మ కళ్యాణమమ్మ. రామనామమతనిది రామవు నీవైతేను, చామన వర్ణమతడు చామవు నీవు. రామ వామనయనవు నీవు, అందరతని వామనయనవు నీవు. ప్రేమకు మీ ఇద్దరిది పేరు బలమొకటి. కళ్యాణమమ్మ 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 కళ్యాణమమ్మ. నెలమూడు.
హనుమత్ ప్రచోదయాదు. ఓం అభయాంజనేయ స్వామి సహిత భరత లక్ష్మణ అక్కడ వేసి నమ. రామచంద్ర బ్రహ్మణే నమః. సీతా సమేత భరత శత్రుఘ్న రామచంద్ర బ్రహ్మణే నమః. తవ పాదారవిందయోః సుమన దివ్య మంత్రపుష్పాంజలిం సమర్పయామి. ప్రదక్షిణ చేసేసేయండి. యాని కాని జవాబాని జన్మాంతర ప్రదాంచ తాని తాని ప్రశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మ.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః.
గున్నా విజయలక్ష్మి గారు స్వామివారికి యాభై ఒక్క రూపాయలు కానుక ఇచ్చారు.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.
వారిని వారి కుటుంబాన్ని స్వామివారి ఎల్లవేళ కాపాడాలి.
ఈ యొక్క చర్ల గ్రామంలో వేంచేసినటువంటి భక్తాంజనేయ స్వామి వారి దేవాలయం సమీపంలో ఈ సన్నిధానంలో ఈరోజు చక్కగా రామ కళ్యాణం, సీతారామ కళ్యాణం చక్కగా జరిగింది.
కోయ రమేష్ గారు స్వామివారికి వంద రూపాయలు కానుక ఇచ్చారు. వారిని వారి కుటుంబ.
ఈ గ్రామంలో చక్కగా అందరూ కూడా వాళ్ళ వాళ్ళ కుటుంబ సమేతంగా అందరూ కూడా విచ్చేసి స్వామివారి యొక్క కళ్యాణంలో పాల్గొని చక్కగా తీర్థప్రసాదాలు తీసుకొని అన్నప్రసాదన వితరణ కార్యక్రమం కూడా జరుగుతుంది. కావున ఈ యొక్క గ్రామానికి గ్రామానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా ఈ రాముడు, ఈ సీతారాముడి యొక్క దివ్య దివ్య ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయని చెప్పేసి ఈ యొక్క సీతారామ కళ్యాణంలో పాల్గొనడము పూర్వజన్మ సుకృతమే కాబట్టి ఈ కల్ కళ్యాణంలో పాల్గొన్న వారికి మరియు చూసిన వారికి ఈ మంత్రాలన్నీ కూడా, ఈ ఘోష వేద ఘోష అంతా విన్న వారికి కూడా ఈ సీతారాముల అనుగ్రహం వల్ల సకల దుఃఖాలు కష్టాలన్నీ కూడా తొలగిపోయి సకల సంపదలు కలుగుతాయని చెప్పేసి ఆశీర్వదిస్తూ.
ఈరోజు చర్ల గ్రామంలోని శివాలయం వీధిలోని పాత చర్లలో సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా ఎంతో చక్కగా జరిగింది. ఈ కార్యక్రమంలో మేము కూడా పాలు పంచుకున్నందుకు చాలా సంతోషిస్తున్నాము. ఈ గ్రామంలోని వేలాదిగా కార్యక్రమంలో పాల్గొని సీతారాముల వారి కృపకు ఆశీస్సులకు పాత్రులయ్యారు. ఈ కార్యక్రమంలో మమ్మల్ని పాలు పంచుకునే విధంగా చేసినటువంటి కమిటీ వారందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై.